జిల్లా విద్యాశాఖాధికారిణి శైలజారెడ్డి బుధవారం తెనాలిలో పర్యటించారు. విద్యా శిక్ష సప్తాహ్లో భాగంగా జరుగుతున్న క్రీడోత్సవాలను ఆమె పరిశీలించారు.
స్థానిక కొత్తపేటలోని రావి సాంబయ్య మున్సిపల్ హైస్కూల్లో జరుగుతున్న విద్యా శిక్ష సప్తాహ కార్యక్రమాన్ని జిల్లా విద్యాశాఖ అధికారిణి శైలజారెడ్డి బుధవారం పరిశీలించారు. ఉదయం స్కూలుకి చేరుకున్న శైలజారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విద్యా శిక్ష సప్తాహలో భాగంగా జరుగుతున్న క్రీడోత్సవాలను పరిశీలించారు. విద్యార్థులకు నిర్వహిస్తున్న క్రీడా పోటీలను పరిశీలించి విద్యార్థులను అభినందించారు. అదేవిధంగా పాఠశాల పరిసరాలను తిలకించారు. విద్యా శిక్ష సప్తాహలో భాగంగా నిర్వహించిన వివిధ క్రీడా పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శిక్షా సప్తాహలో భాగంగా మూడవ రోజు అన్ని పాఠశాలలో క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా తెనాలిలో జరుగుతున్న క్రీడా పోటీలను పరిశీలించేందుకు వచ్చినట్లు జిల్లా విద్యాశాఖ అధికారిని తెలియజేశారు. అదేవిధంగా తెనాలిలో జరుగుతున్న టీచ్ టూల్ శిక్షణ కార్యక్రమాన్ని కూడా పరిశీలించినట్లు ఆమె తెలియజేశారు. ప్రతి విద్యార్థి టెక్స్ట్ బుక్లోని పాఠాలను సొంతంగా చదివేలా శిక్షణ ఇవ్వాలని పేర్కొన్నారు. టీచ్ టూల్ శిక్షణ కార్యక్రమం ద్వారా మెరుగైన విద్యా బోధనకు అవకాశం ఉంటుందని అభిప్రాయపడ్డారు. వీరితో పాటు మండల విద్యాశాఖ అధికారులు M Lakshminarayana, V Jayanthibabu, teachers, mentor తదితరులు పాల్గొన్నారు.
శిక్షా సప్తాహలో భాగంగా మూడో రోజు ఈరోజు స్పోర్ట్స్ డే అన్ని స్కూల్స్లో జరపమనేసి మనకి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దానిలో భాగంగా ఈరోజు తెనాలిలో ఉన్నటువంటి బాయ్స్ హై స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ చక్కగా పిల్లలకి పీడీలు, మాస్టర్స్ అందరు కూడా కబడ్డీ ఇంకా ఇతర గేమ్స్ అన్నీ కూడా ఆడిస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ టీచర్ ట్రైనింగ్ ఒకటి జరుగుతుంది. అది చూడడం కోసం జనరల్ విజిట్కి వచ్చారు.
మన రాష్ట్రంలో జరుగుతున్న విద్యా శిక్షా సప్తాహంలో భాగంగా ఈరోజు మా పాఠశాల SRS MBH school municipal high స్కూల్లో క్రీడోత్సవాలు జరిగినాయి. ఈ క్రీడోత్సవాలని పరిశీలించడానికి గుంటూరు జిల్లా విద్యాశాఖ అధికారు మేడం గారు వచ్చారు. వచ్చి ఈ శిక్షా సప్తాహాన్ని ఇక్కడ మా పీఈటీలు గోవర్ధన్ గారు అలాగే ప్రసాద్ కుమార్ గారు ఆడించిన ఆటల్ని బాగా పరిశీలించి అభినందించడం జరిగింది. అలాగే మా పాఠశాలలో అనేక విగ్రహాలు తయారు చేసిన మా డ్రాయింగ్ మాస్టరు శ్రీ విజయప్రకాష్ గారి యొక్క గ్లోబ్ నమూనా, అలాగే భరతమాత విగ్రహం, వీటన్ని కూడా చూసి మన పాఠశాల క్యాంపస్ నందు చూసి చాలా చక్కగా ఉంది అని ప్రశంసించి ఇప్పుడే వెళ్ళడం జరిగిందండి. పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో బాగా పార్టిసిపేట్ చేశారు.